మంచి ఆహారంతో పాటు కావాలి స్వచ్ఛమైన నీరు. అదే సనాతన్ జల్. వివరాలకు 8919763872.
వివాహానికి, వివాహం కావట్లేదు, ఆలస్యం అవుతుంది, వివాహంలో సమస్యలు, ఇట్లాంటివి కాకుండా వివాహం జరగడానికి, చక్కటి వివాహం జరగాలంటే ఎట్లాంటి గ్రహస్థితులు ఉండాలి?
ఇప్పుడు మనము ఒక జరగాలనే దాన్ని మనం డిఫైన్ చేయలేమండి.
ఓకే.
ఇలా జరుగుతుంది అని చెప్పలేము. జాతకాన్ని విశ్లేషణలో ఇది మంచి చెడు అని చెప్పగలుగుతాం, కానీ ఇలా జరగాలంటే ఇలా ఉండాలంటే మనం డిఫైన్ చేయలేము.
రైట్. అచ్చా.
సప్తమ స్థానాన్ని తీసుకుంటామండి జనరల్గా. చాలామంది ఇంకొక పాయింట్ మిస్ అవుతారు. ఏంటంటే సెవెంత్ హౌస్ చూసి మ్యారిటల్ లైఫ్కి సంబంధించి అవి చెప్పేస్తుంటారు.
అవును.
బట్ దీని మీద ఇంకొక పాయింట్ కూడా ఉంటుంది. ఏంటంటే అది కుటుంబ స్థానం.
ఓహో!
సెకండ్ హౌస్ని కూడా పరిశీలించడం మర్చిపోతారు చాలామంది.
ఓకే.
దాన్ని బట్టి కూడా మన యొక్క స్థితిగతులు చెప్పవచ్చు. ఓకేనా? సో ఇప్పుడు shukrudu వివాహకారకుడు అండి. shukrudu వివాహకారకుడు.
అవును.
ఉదాహరణ కన్యలో నీచలో ఉన్నాడు అనుకోండి, లేదా శత్రుస్థానమైనటువంటి సింహంలో కానివ్వండి, మేషంలో కానీ, వృశ్చికంలో ఉన్నారనుకోండి, వాళ్ళకి అంత ఈజీ టాస్క్ ఉండదు పెళ్ళి.
ఓకే.
టకటకటక చూసినామండి, నాలుగు సంబంధాలు చూసాం, ఒకటి చూస్ చేసుకున్నామండి, పెళ్ళి అయిపోయింది అన్నట్టు ఉండదు. అది యుద్ధం లెక్క ఉంటుంది వాళ్ళకి. సో అలాంటి వారికి ఏం చేయాలంటే బిఫోరే ఖచ్చితంగా వివాహ ప్రయత్నాలు చేసే ముందే వారికి శుక్రజపం చేయించి దానాలు ఇప్పించే ప్రయత్నం చేయమని చెప్తాను.
ఓకే.
రెండోది మళ్ళీ ఎప్పుడు చేయమని చెప్తాను, ఎప్పుడు సంపూర్ణమైన gurubalam ఉంటుందో అప్పుడే ట్రై చేయమంటారు. ఎందుకంటే రిమైనింగ్ టైమ్స్లో అది కాదు, ఫెయిల్ అయిపోతుంది. రేపు మాట ముచ్చట, రేపు వస్తున్నారు వాళ్ళు అంటే కూడా అది క్యాన్సిల్స్ అయిపోతుంది. సో వివాహ విషయానికి వచ్చే వరకు సెకండ్ హౌస్ అండ్ సెవెంత్ హౌస్ని మనం ఖచ్చితంగా పరిశీలన చేసుకోవాలి.
ఓకే.
దాంతోపాటు shukrudu అని is very important, ఎందుకంటే వివాహ కారకుడు కదా.
right. కరెక్ట్. సంతాన కారకులు.
అంటే సంతాన కారకులు మూడు గ్రహాలండి. చాలామంది బృహస్పతి ఒకటే అని అనుకుంటారు, బట్ రవి కుజులు కూడా సంతాన కారకులే అండి.
అవును.
ఈ మూడు గ్రహాల వల్ల సంతానం అనేటువంటిది డిసైడ్ అవుతుంది. మళ్ళీ ఫిఫ్త్ హౌస్ని బట్టి డిసైడ్ అవుతుంది.
ఓకే.
రెండవది రోగస్థానం కూడా డిసైడ్ చేస్తుంది. ఎందుకంటే నీకు వచ్చే రోగాన్ని బట్టి కదా నీకు అసలు నీకేమైనా పిల్లల్ని కనగలిగే స్థితి ఉందా లేదా కూడా చూసుకోవాలి.
ఎగ్జాక్ట్‌లీ. ఎగ్జాక్ట్‌లీ. అవును.
సో చాలామంది ఏం చేస్తారు, ఫిఫ్త్ హౌస్ వెరిఫికేషన్ చేసేసి ఓకే అని చెప్పేస్తారు. మనకు వాడికి ఏమైనా రోగాలు ఉన్నాయా లేవా మంచిగా చేయడానికి మనం సిక్స్త్ హౌస్ కూడా వెరిఫికేషన్ చేయాలి.
చేయాలి. ఓకే. ఓకే.
సో ఫిఫ్త్ సిక్స్త్ని కూడా మనం చెక్ చేసుకోవాలి.
ఆహాహా!
రవి కుజ గురువులను కూడా చెక్ చేసుకోవాలి.
ఓకే.
ఈ మూడు గ్రహాలను కూడా మనం ఖచ్చితంగా చెక్ చేసుకోవాలి.
ఓకే. అంటే ఇప్పుడు దీర్ఘ రోగాల్ని గాని, తీవ్ర అనారోగ్యాల్ని గాని సూచించే సూచనలుంటాయా దానికి?
100% ఉంటుందండి, ఖచ్చితంగా ఉంటుంది.
ఆ!
ఇప్పుడు కుజుడు శని ఉన్నాడండి. జనరల్గా ఒక క్రానికల్ డిసీజెస్ ఉన్నాయనుకోండి, చాలా నెలల తరబడి సంవత్సరాల తరబడి మందులు వాడాల్సిన పరిస్థితి ఉన్నది అనుకోండి, దానికి శని కుజులు కారకులు.
ఆ! ఆ!
ఎప్పుడైనా ఈ శని కుజులు పరస్పరంగా ఒకరినొకరు చూసుకున్నా కానీ, ఇద్దరు కలిసి ఉన్నా కానీ, ఇద్దరు కలిసి ఒకే స్థానాన్ని చూస్తున్నా కానీ క్రానికల్ డిసీజెస్ వస్తాయి.
ఓకే.
సో సిక్స్త్ హౌస్ను బట్టి ఏ స్థానం మీద ఇంపాక్ట్ పడుతుందో కూడా ఆ రోగాన్ని కూడా మనం చెప్పవచ్చు.
ఓకే.
ఓకేనా? రెండవది, ఈ రెండు గనక రాహుని కనుక చూస్తున్నది అనుకోండి, అది క్యాన్సర్ లాంటి రోగాలు కూడా ఐడెంటిఫై అయ్యే ఛాన్సెస్ ఉంటాయి.
అట్లా. సో చాలా ఉంటాయండి. ఒక పర్టికులర్ ఆఫ్ పాయింట్ అని మనం చెప్పడం కష్టం అది.
అదేలెండి.
బట్ మనం శరీర స్థానం చూసుకోవాలి, 6th రోగం చూసుకోవాలి, 8th ఆయుష్ను చూడాలి, 12th house మోక్ష స్థానాన్ని చూస్తాలి. సో ఈ కుజుడు ఈ శని రాహు ఈ మూడు పరస్పరంగా ఎవరెవరైనా చూస్తున్నారో చూసుకోవాలి. వాళ్ళకు వచ్చే రోగాలు అది దీర్ఘకాలికంగా మారుతా లేదా చూసుకోవాలి. రన్నింగ్ గోచారానికి వచ్చే వరకు ఇంపాక్ట్ ఏమైనా పడుతుందా, ఇప్పుడే ఎందుకు వచ్చింది అది. ఇప్పుడు కొంతమందికి ఉంటుంది, వాడి 35వ ఏటో 36వ ఏటో షుగర్ స్టార్ట్ అవుతుంది. మరి అప్పుడే ఎందుకు స్టార్ట్ కావాలి, ఇంకో 5 ఏళ్ళ తర్వాత మొదలు కావచ్చు కదా, ఓ 2 సంవత్సరాల ముందే మొదలు కావచ్చు కదా.
అవును.
అప్పుడే ఎందుకు వచ్చింది అది మళ్ళీ రన్నింగ్ గోచారం చూసుకొని దశాంతర దశలు చెక్ చేసుకొని అప్పుడే ఎందుకు ప్రభావం పడుతుంది అనేది కూడా మనం అనాలిసిస్ చేసుకోవచ్చు. బట్ ఈ మళ్ళీ ఒకసారి చెప్తున్నా అండి, ఈ వేదికగా ఒక జాతకం అనేటువంటి విషయానికి వచ్చి it's purely hidden science అండి.
Okay.
It's purely hidden science.
Okay.
ఏ చెప్పేస్తా అండి అయిపోతుంది కాదండి, 100% కాదు.
అమ్మో! అట్లెట్లా? అవును.
రెండో విషయం ఏంటంటే జాతకాన్ని పర్ఫెక్ట్గా అనాలిసిస్ చేసుకొని మన బలం ఏంటి, మన బలహీనతలు ఏంటి తెలుసుకొని దాని అనుగుణంగా మన లైఫ్ స్టైల్ మార్చుకోవాలండి.
ఓకే.
అంతేగాని నేను ఈ పూజలు చేస్తానండి, జపాలు చేస్తానండి, లేదా ఉంగరాలు పెడతానండి, నా తలరాత మారిపోతుందండి, లేదా నేనే చెప్తానండి, నేను నిర్మోహమాటం చెప్తున్నాను కదా, నేను ఈ వృత్తిలోనే ఉన్నాను కదా 28 సంవత్సరాల నుంచి.
అవును. అవును. అవును.
నేనైనా ఎవరికైనా పూజలు కానీ జపాలు కానీ లేకపోతే ఒక స్టోన్ సజెస్ట్ చేశాను అనుకోండి, బాబు నీ నెగిటివ్ కొంత కంప్రెస్ అవుతుంది అని చెప్తాను. కానీ ఏ చూడు రేపటికెళ్ళి నీ తలరాత మారిపోతుంది, ఇక నీ స్టార్లు తిప్పుతా, నీ స్టార్ తిప్పే శక్తి నాకుంటే ఫస్ట్ నా స్టార్ నేను తిప్పుకుంటాను.
అంతే కదా!
రెండోది, నేను బ్రాహ్మణ్ణి, నేను స్టార్ నేను తిప్పుకుంటా అంటే ప్రతి బ్రాహ్మణుడు వాడి వాడి స్టార్ తిప్పుకుంటే ప్రపంచంలో ఫస్ట్ నెంబర్ 1 బ్రాహ్మణులే ఉంటారు, లేదా ఆ పూజను ఆచరించే వాళ్ళే ఉంటారు.
అవును. అంతే కదా!
అట్లా ఉండదండి. మన బలం బలహీనతలు తెలుసుకొని దాని అనుగుణంగా మన లైఫ్ స్టైల్ని మార్చుకోవడం అనేది ఆస్ట్రాలజీ. ఇప్పుడు కొంతమందికి చెప్తానండి, శరీర స్థానం మీద శని యొక్క ఇంపాక్ట్ పడుతుంది, బాబు లావెక్కకయ్యా, ఒబిసిటీ వల్ల నీకు ఇబ్బంది కలుగుతుంది అని చెప్తాను.
ఓకే. అవును. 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 అవును.
ఉదాహరణకు బుధుడి మీద దృష్టి ఉందనుకోండి, నీకు థైరాయిడ్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయండి అని చెప్తాను.
ఆ! ఆ!
కొంతమందికి ఉంటుంది పంచమ స్థానం కొంచెం బలహీనంగా ఉంటుంది. నేను వాళ్ళకి ఏం చెప్తాను తెలుసా, ఈ పూజలు ఆ పూజలు కాదు, నేను వాళ్ళకి ఫస్ట్ చెప్పేది ఏం తెలుసా, తొందరగా పెళ్లి చేసుకొని పిల్లల్ని కనమని చెప్తాను.
అది.
అదే రెమెడీ.
కరెక్ట్.
ఎందుకంటే నీకు ఫ్యూచర్లో నీకు ఇబ్బంది అవుతుంది, నీకు హార్మోనికల్ ఇన్బ్యాలెన్స్ వస్తుంది, పీసీఓడి వస్తుంది, ఫ్యూచర్లో నీకు పిల్లల్ని కనడం కష్టమవుతుంది, కాబట్టి తొందరగా పెళ్లి చేసుకో, తొందరగా పిల్లల్ని కను, ఇది రెమెడీ అని చెప్తా.
అవును. ప్రేమకు సంబంధించి ప్రేమ, సంబంధాలు.
అంటే 7th house అనేటువంటిది జనరల్గా కూడా అఫైర్స్ని కూడా ఇండికేట్ చేస్తుంది 7th house.
okay. ఆ!
దాంతో పాటుగా రవి శుక్రులు ఇద్దరు కూడా అఫైర్స్కి కారకులు.
ఓకే.
సో 7th హౌస్కి రవికి ఏదన్నా సంబంధం ఉన్నదా అనే దాన్ని బట్టి కూడా ఎక్స్టర్నల్ అఫైర్స్ ఏమన్నా ఉంటాయా, ప్రేమ వివాహం సక్సెస్ అవ్వడానికి అవకాశం ఉంటుందా, లేదా వివాహం అనంతరం కూడా భార్యతో కాకుండా ఇంకా ఇంకా నలుగురితో కూడా ఇట్లాంటి ఏమైనా అడవైన వేషాలు వేసే అవకాశాలు ఉంటాయా అనేటువంటిది కూడా ఇండికేట్ అవుతుంది.
హ్మ్. ఓకే. ఆ! ఆ!
దాంతో అగౌరవం పాలయ్యేటోళ్ళు ఉంటారు వాస్తవంగా, దాంతో సర్వనాశనం అయ్యేటోళ్ళు కూడా ఉంటారు, వాళ్ళ జీవితాలను సర్వనాశనం చేసుకునేటోళ్ళు కూడా ఉంటారు.
సార్, ఇట్లాంటి విషయాల్లో జ్యోతిష్యులు చేసే తరచూ చేసే తప్పులు ఏంటి గురుగారు?
అంటే జనరల్గా ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే జ్యోతిషము ఆ చెప్పించుకునేవాడి దగ్గర ఓపిక ఉండాలి, చెప్పేవాడి దగ్గర కాదు.
అచ్చచ్చా! ఓకే. ఓకే.
చెప్పించుకునేవాడు తనను ఆ అవుట్పుట్ తీసుకోవడానికి తను రెడీ అయి ఉండాలి. కానీ వాళ్ళు ఏం చేస్తారంటే ఆ వచ్చిన పర్టికులర్ ఆఫ్ పని వరకు ఆ క్వశ్చన్కి ఆన్సర్ ఏమైనా ఇచ్చాడా అని చెక్ చేసుకొని వెళ్ళిపోతుంటారు. అట్లా చేయొద్దు ఎప్పుడు కూడా.
ఓకే. ఓకే. ఆహాహా!
ప్లసెస్ మైనస్ అన్నీ కూడా తను చెప్పేటి అన్నీ కూడా నోట్ డౌన్ చేసుకోవాలి.
ఓకే.
దాని అనుగుణంగా ఆస్ట్రాలజర్ని ఫాలో అప్ చేస్తూ ఉండాలి. నేను చెప్తానండి నిర్మోహమాటంగా, ఎందుకంటే నేను పర్ డే కూడా మీరు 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 గమనించుకోవచ్చు లేదా తెలుసుకోవచ్చు, వరంగల్లో ఒక రోజు మొత్తం మీద నేను 6 to 8 అపాయింట్మెంట్సే ఇస్తానండి.
ఓకే. ఆ! అంతే.
నేను చెప్పదలుచుకుంటే ఒక 20 మందికి నేను చెప్పలేను రోజు మొత్తం మీద. నేను చెప్పా, నేను 6 నుంచి 8 అపాయింట్మెంట్సే ఇస్తా.
అంతే గదా!
అది 3 రోజులు చెప్తా, సోమ మంగళ బుధనే చెప్తా.
ఆ!
ఎందుకు అంటే రిమైనింగ్ డేస్లో ఏం చేస్తా అంటే మ్యాచెస్ ఉంటాయి, హారోస్కోప్ మ్యాచెస్ ఉంటాయి, ముహూర్తాలు పెట్టడం ఉంటుంది.
ఆ!
దాంతోపాటు మిగతా 3 రోజులు నేను నేర్చుకోవాలి ఫస్ట్ ఇంకా.
ఓకే.
ఎందుకంటే నాకు జ్యోతిష్యం ఇంకా పూర్తిగా రాలే, నేను నేర్చుకోవద్దా?
ఓకే.
నేను ఇంకా రీసెర్చ్ చేయాలి. నేను ఈ 3 రోజులలో చెప్పిన హారోస్కోప్స్లో నేను ఇంకేమైనా అనాలిసిస్ చేయడంలో మిస్ అయినా చెక్ చేసుకోవాలి.
ఓకే.
తెలియనటువంటి వాడిని నేర్చుకునే ప్రయత్నం చేయాలి. ఒక పాయింట్ కొత్త తెలిసింది, ఇది కరెక్ట్ అనడానికి నేను పాత హారోస్కోప్స్ ఒక 10-20 రెఫర్ చేసుకోవాలి.
అవును. చెక్ చేయాలి.
సో కాబట్టి 3 డేసే చెప్తా, 6 to 8 మెంబర్స్కే చెప్తా. ఆ చెప్పే వాళ్ళకు కూడా నేను ఏం చెప్తా అంటే పిన్ టు పిన్ మీరు ఏం చెప్పకండి, మీ డేట్ ఆఫ్ బర్త్ టైం ఇచ్చారు కదా, కూర్చోండి మీరు, వాళ్ళ క్యారెక్టర్ చెప్తా, కుటుంబ స్థితిగతులు చెప్తా, అన్నదమ్ముల అక్కచెల్లెల రిలేషన్స్ చెప్తా, వాహనాల గురించి చెప్తా, చదువు గురించి చెప్తా, పిల్లల గురించి చెప్తా, వాళ్ళకున్న హెల్త్ ఇష్యూస్ని పిన్ టు పిన్ చెప్తా. వాళ్ళకి ఒక 20 సంవత్సరాల తర్వాత రాబోయే హెల్త్ ఇష్యూస్ని కూడా వాళ్ళకి ఇండికేట్ చేస్తా.
బా!
నాన్న ఈ విషయంలో నువ్వు కేర్ఫుల్గా ఉండాలి అని చెప్తా. నీ ఆర్థిక స్థితి ఎక్కడి వరకు వెళ్ళగలుగుతావో చెప్తా. కొంతమంది చెప్తా, నువ్వు నీ భార్యతోటి తెగేదాకా లాగకు, పిచ్చి పిచ్చి వేషాలు వేయకు నువ్వు, ఎందుకంటే నీ జాతకంలో శుక్రరావుల కలిగికున్నది, నువ్వు ఏమాత్రం నకరాలు చేసినా పోలీస్ స్టేషన్లు ఇవన్నీ నువ్వు రుచి చూడాల్సి వస్తుంది, భార్యతో ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉన్నా అని చెప్తా.
<chuckles>
దాని రెమెడీ ఏమి ఉండదు. ఈ జపం చేయి, ఆ జపం చేయి, ఉంగరం పెట్టి బొంగరాలు పెట్టి, ఇది కాదు.
ఏముండదు. ఆ!
నువ్వు ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉండు, నువ్వు ఎక్కువ ప్రేమ పడు, ఆమె ఇంకెక్కువ ప్రేమ పడుతుంది, ఇది కూడా రెమెడీయే కదా.
అంతే. అదే అసలైన రెమెడీ.
సో అట్లా ఫస్ట్ ఏంటంటే డీటెయిల్గా తెలుసుకోవాలండి.
Correct. కరెక్ట్.
చెప్పేవాడి దగ్గర కాదు, చెప్పించుకునేవాడి దగ్గర ఓపిక ఉండాలి.
Okay. Okay. Okay.
ఇప్పుడు నువ్వు ఎందుకు పోయినావు జ్యోతిష్యుడి దగ్గరికి? నీ లైఫ్కి సంబంధించినటువంటి అంశాలను నువ్వు తెలుసుకోవడానికే కదా పోయినావు.
అవును.
మరి నీకే ఓపిక లేకపోతే ఎట్లా?
<chuckles>
సో 100 క్వశ్చన్స్ వేయాలి, తప్పేం కాదు అది.
అవును.
అయితే ఈ రోజులలో ఏమైపోయిందండి అంటే, చెప్పేవారి దగ్గర కూడా సబ్జెక్ట్స్ ఎస్టాబ్లిష్మెంట్ మర్చిపోయారు.
అది.
ఇప్పుడు వచ్చిన క్లయింట్ నాకు 1000 ఇచ్చిండా, 2000 ఇచ్చిండా, 5000 ఇచ్చిండా, 10,000 ఇచ్చిండా, ఏ గంతే లెక్క.
ఇదే లెక్క. అవును.
లేదా ఈ క్లయింట్ తోటి నాకు ఏం ఉపయోగం, వీడు ఏమైనా poojalu చేయించుకున్నా, జపాలు చేసినా క్యాలిక్యులేషన్ చూసుకుంటున్నారు, అది ఆదాయ మార్గంగా వెళ్ళిపోతారు.
అది. అది. అవును.
అట్లయితే ఏమైపోతుంది అంటే వృత్తి కూడా తలదించుకుంటుంది.
అంతే కదండి.
వృత్తి కూడా తలదించుకునేటట్టు అయిపోతుంది.
ఒకసారి మోసపోయిన క్లయింట్ 100 మందికి చెప్తాడు, అరే ఇట్లా చేశాడు రా ఈయన మమ్మల్ని అని.